BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. రోడ్డు ప్రయాణంలో మరి ముఖ్యంగా మోటార్ ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించకపోవడం వల్ల జరిగే చెడు ప్రభావాలు, నష్టాలను వివరిస్తూ పెద్దాపురంలో రవాణా శాఖ అధికారి హరినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో గురువారం ప్రజా అవగాహన ర్యాలీ నిర్వహించారు. మహారాణి కాలేజ్ నుండి పెద్దాపురం మున్సిపల్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించడం ద్వారా ప్రాణ రక్షణ పొందాలని, మోటార్ వాహన చట్ట నిబంధనలు పాటించాలని రవాణా శాఖ అధికారి హరినాథ్ రెడ్డికి వాహనదారులు కోరారు. పెద్దాపురం సిఐ రవికుమార్, మానవ హక్కుల సంఘం జిల్లా అధ్యక్షులు అప్పలకొండ, ఇన్స్పెక్టర్లు, వాహనదారులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
పెద్దాపురం జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో పోలీస్ అండ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అందరూ కలిపి, అలాగే మహారాణి కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కలిపి ఈరోజు వాక్థాన్ నిర్వహించడం జరిగింది. మహారాణి కాలేజ్ నుంచి ఇక్కడ పెద్దాపురం మున్సిపల్ ఆఫీస్ వరకు ప్రజల్లో ముఖ్యంగా హెల్మెట్ ధారణ మీద అవగాహన కల్పించడం కోసం ఈ వాక్థాన్ యొక్క ముఖ్య ఉద్దేశం. హైకోర్టు వారి యొక్క ఉత్తర్వులు మేరకు అలాగే జ్యుడిషియరీ సర్వీస్, ట్రాన్స్పోర్ట్, పోలీస్ అందరూ కలిపి ఈ వాక్థాన్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే యాక్సిడెంట్స్ జరుగుతుంటే నూటికి 60 నుంచి 70% యాక్సిడెంట్స్ టూ వీలర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది స్టాటిస్టిక్స్ పరంగా చూస్తే. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే టూ వీలర్ ఈరోజు మామూలుగా మనం ఒక డాక్టర్ గారితో మాట్లాడితే ఆయన చెప్పారు, ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ బట్టి 177 యాక్సిడెంట్స్ ఈ మధ్యకాలంలో చూస్తే దాంట్లో 177 యాక్సిడెంట్స్లో కూడా ఇద్దరు మాత్రమే టూ వీలర్ వాళ్ళు, ఇద్దరు మాత్రమే హెల్మెట్ ధరించారు. మిగతా 175 మంది కూడా హెల్మెట్ ధరించలేదు. అంటే మన దగ్గర హెల్మెట్ ధారణ యొక్క ఉపయోగం తెలియకపోవడం వల్ల లేకపోతే నిర్లక్ష్యం వల్ల తెలియదు, కానీ చాలా వరకు వాళ్ళు ధరించట్లేదు టూ వీలర్స్. చట్ట ప్రకారం ఏం చెప్తుందంటే వాళ్ళు driver, rider, two wheeler rider as well as వెనకాల కూర్చుని పిల్లలు రైడర్ ఇద్దరు కూడా ధరించాలి కంపల్సరీ. ఇద్దరు ధరించిన రోజునే ఏదైనా జరగకూడదు యాక్సిడెంట్ చెప్పి రాదు, ఏది కూడా ఏదైనా జరగకూడదు జరిగినప్పుడు వాళ్ళ యొక్క ప్రాణాలు, ముఖ్యంగా ఏంటంటే హెడ్ ఇంజరీ అయితే మాత్రం విత్ ఇన్ గోల్డెన్ అవర్లో మనం హాస్పిటల్కి షిఫ్ట్ చేసినా కూడా వాళ్ళని బ్రతికించడం చాలా కష్టం అని మెడికల్ సర్వీస్ వాళ్ళు అలాగే చెప్తారు. కాబట్టి ఏంటంటే హెడ్ ఒకటి మాత్రం ప్రొటెక్టివ్ అయితే యాక్సిడెంట్స్లో మిగతా ఏ భాగాలన్నా కూడా ట్రాన్స్ప్లాంటేషన్ అయినా సర్జరీ చేసి విత్ ఇన్ గోల్డెన్ అవర్లో మన దగ్గరికి వస్తే మేము చేయగలమని వాళ్ళు చెప్తున్నారు.
ఈ యొక్క హెల్మెట్ ధారణ యొక్క ఉపయోగం ప్రజల్లోకి వెళ్ళాలనే అవగాహనతో ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నెలాఖరు వరకు రకరకాల విభిన్న కార్యక్రమాలు చేసి పెద్దాపురం పట్టణం, జిల్లా అంతా కూడా ప్రజల్లో అవగాహన కల్పించాలని ఇటువంటి వినూత్నమైన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీన్ని అందరూ సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you.